సబర్వాల్ను ప్రభుత్వ విధుల నుండి వెంటనే
దివ్యాంగులను కించపరిచేలా వ్యాఖ్యలు చేసిన IAS అధికారిని స్మిత సబర్వాల్ దివ్యాంగుల సమాజానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఈరోజు NPRD INDIA వికలాంగుల హక్కుల జాతీయ వేదిక రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్ ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద దివ్యాంగులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా NPRD INDIA జాతీయ అధ్యక్షులు తుడుం రాజేందర్, రాష్ట్ర అధ్యక్షులు దైనంపల్లి మల్లికార్జునులు మాట్లాడుతూ దివ్యాంగులకు సివిల్ సర్వీస్ రిజర్వేషన్లు అవసరం లేదని, దివ్యాంగులలో ఆత్మగౌరవం దెబ్బతినేలా స్మిత సబర్వాల్ కుట్రపూరిత వ్యాఖ్యలు చేశారని, భారత రాజ్యాంగాన్ని, భారత పార్లమెంట్ చేసిన చట్టాలను పరిరక్షించాల్సిన బాధ్యతయుతమైన IAS హోదాలో పనిచేస్తున్న స్మిత సబర్వాల్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దివ్యాంగులను అవమానించడమే కాక రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీయడమేనని అన్నారు. స్మితా సబర్వాల్ను ప్రభుత్వ విధుల నుండి తొలగించాలని, సీఎం రేవంత్ రెడ్డి స్పందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వికలాంగుల హక్కుల జాతీయ వేదిక గ్రేటర్ హైదరాబాద్ నాయకులు శబరి చావ్లా, ధనమ్మ, సైదులు, భాస్కర్ నాయక్, గంగమ్మ, హనుమనాయక్, జానీ, నరసింహ, పుష్పరాణి తదితర వికలాంగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా భారత పార్లమెంటు చట్టాలు చేసినటువంటి చట్టాలను పరిరక్షించి సమాజంలో ఉన్నటువంటి పేదలను, దివ్యాంగులందరికీ కూడా సమానమైనటువంటి అవకాశాలు కల్పించాల్సినటువంటి ఒక IAS సీనియర్ ఆఫీసరు ఈ రకమైన దివ్యాంగులను అవమానపరిచే విధంగా, దివ్యాంగులు సమాజంలో ఎందుకు పనికిరాని వారిగా, సివిల్ సర్వీస్లో వాళ్ళకి రిజర్వేషన్లు వద్దనే పద్ధతిలో ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన పూరితంగా, కుట్రపూరితంగా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులను చాలా ఈరోజు ఆందోళనకు గురి చేస్తుంది. ఎంతోమంది దివ్యాంగులు ఈరోజు సమాజంలో ఉన్నత స్థాయిలో ఉండి భారతదేశానికి ఎన్నో సేవలు, ఎన్నో రంగాల్లో సేవలు చేస్తున్నటువంటి ఈ తరుణంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది చాలా దురదృష్టకరం. అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము పిలిపించాం. ఈరోజు అంబేద్కర్ సాక్షిగా, భారత రాజ్యాంగాన్ని రాసించినట్టు అంబేద్కర్ సాక్షిగా ఈరోజు నల్ల బ్యాడ్జీలతో ఈరోజు నిరసన కార్యక్రమం శాంతియుతంగా చేస్తున్నాం. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా శాంతియుతంగా చేస్తున్నాం. పక్కనే అసెంబ్లీలో ఈరోజు అసెంబ్లీ శాసనసభ సమావేశాలు కూడా జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయం ఇప్పటికే ఆయన దృష్టికి వచ్చిందని మేము అనుకుంటున్నాం. అసెంబ్లీ కూడా ఈ విషయాన్ని చర్చించి ఒక ఇలాంటి ఒక దుర్మార్గమైన ఆలోచనతో పనిచేస్తున్నటువంటి ఒక IAS స్మితా సబర్వాల్ని వెంటనే తన విధుల నుంచి తొలగించి ఆమెకు ఎలాంటి పోస్ట్ ఇవ్వకుండా ఆ రకంగా సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా మేము వికలాంగుల హక్కుల జాతీయ వేదిక NPRD నుంచి డిమాండ్ చేస్తున్నాం.
దివ్యాంగులను అవమానపరిచినటువంటి IAS స్మిత సబర్వాల్పై వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఈరోజు ట్యాంక్ బండ్ వద్ద వికలాంగులందరం కలిసి నిరసన దీక్షలాగా చేపడతా ఉన్నాము. మేము ఒకటే కోరుకునేది, డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసి ఉద్యోగాలు లేక కొంతమంది వికలాంగులుగా ఉండి ఫేమస్గా ఈ దేశానికి కానీ రాష్ట్రానికి కానీ పేరు తెచ్చినటువంటి వాళ్ళను ఆదర్శంగా తీసుకొని మేము ఈరోజు జీవిస్తూ ఉన్నాము. ఇట్లాంటి తరుణంలో మా వికలాంగులకు స్మితా సబర్వాల్ చేసినటువంటి వ్యాఖ్యలు మమ్మల్ని చాలా మానసికంగా కృంగదీస్తున్నాయి. మేము దానికి ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు స్మితా సబర్వాల్ గారు వెంటనే వికలాంగులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒకవేళ తన వ్యక్తిగతం అయితే ఖచ్చితంగా తనకు తాను మన రాజీ పడి ఆలోచించుకొని మళ్ళొకసారి వికలాంగులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో పైలట్లుగా, డాక్టర్లుగా ఈ దేశంలోనే ఎంతోమంది వికలాంగులు చాలామంది ఉన్నారు. స్టీఫెన్ హాకింగ్ కళ్ళతోనే ఖగోళ శాస్త్రాన్ని గడగడలాంచిన ఆడించినటువంటి వ్యక్తి స్టీఫెన్ హాకింగ్ ఒక వీల్ చైర్ పర్సన్. ఒక జెస్సికా ఒక పైలట్గా, లైసెన్స్డ్ పైలట్గా ఉన్నారు. ఒక ప్రముఖ ఆంకాలజిస్ట్ కూడా ఒక డాక్టర్గా ఉన్నారు ఫేమస్గా. మొన్ననే రాష్ట్రపతి అవార్డు కూడా అందుకున్నటువంటి వారు ఉన్నారు. కానీ వారందరినీ దృష్టిలో ఉంచుకొని కూడా తనకు తెలిసి కూడా వికలాంగులను కావాల్సుకునే ఈ విధంగా అవమానపరచడం మమ్మల్ని అందరినీ చాలా బాధకు గురి చేసింది. ఇప్పటికైనా స్మితా సబర్వాల్ గారు వెంటనే వికలాంగులకు క్షమాపణ చెప్పాలి. ఒకవేళ ఇన్ కేస్ చెప్పకపోతే ఈ ఉద్యమాన్ని ఇంతటితో ఆపకుండా తాను బహిరంగ క్షమాపణ చెప్పేంత వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వికలాంగులు వికలాంగుల సంఘాలుగా ఏకమై ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని డిమాండ్ చేస్తా ఉన్నాం. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలా